నమస్కారం. సింగరేణి వ్యాప్త వార్తా విశేషాల సమాహారం సింగరేణి స్రవంతి కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం ఎపిసోడ్లో ముఖ్యాంశాలు. మణుగూరులో సిఎండి శ్రీ ఎన్ బలరాం కార్మిక చైతన్య యాత్ర, పలు నూతన నిర్మాణాల ప్రారంభం. సింగరేణిలో అన్ని శాఖలపై సమగ్ర సమీక్ష, తక్షణ దీర్ఘకాలిక లక్ష్యాలు నిర్దేశించిన చైర్మన్ మరియు ఎండి. సింగరేణిలో తొలిసారిగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు. సామాజిక న్యాయమే నిజమైన నివాళి అన్న చైర్మన్ శ్రీ ఎన్ బలరాం. ఉత్పత్తి ఉత్పాదకతల పెంపుదలకు ప్రత్యేక చర్యలు, ఏరియాలను సందర్శిస్తున్న డైరెక్టర్లు. భూగర్భ జలాల పెంపుదలకు ప్రత్యేక చర్యలు, సిఎండి సూచనతో 50 మినీ చెరువుల నిర్మాణం. సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఈసారి కార్మిక చైతన్య యాత్రలో భాగంగా మణుగూరు ఏరియాలో పర్యటించారు. ఉత్పత్తి లక్ష్యాలు సాధించిన సింగరేణీలకు ఆయన తన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అలాగే తన పర్యటనలో భాగంగా పీకే ఓపెన్ కాస్ట్ 2 కొత్త సైట్ ఆఫీసును, అలాగే గొర్రెపెట్టె వాగుపై కొత్త బ్రిడ్జిని, అలాగే అత్యాధునిక రెస్క్యూ స్టేషన్ను, పీకేఓసి 4లో ప్రీవేబిల్ లోడింగ్ సిస్టమ్ను ఆయన ప్రారంభించారు. ఆ విశేషాలతో కూడిన వార్తను మీకు ఇప్పుడు అందిస్తున్నాం. సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం కార్మిక చైతన్య యాత్రలో భాగంగా ఏప్రిల్ 7వ తేదీన మణుగూరు ఏరియాలో పర్యటించారు. కంపెనీ కోసం అహర్నిశలు శ్రమిస్తూ కార్మిక హితునిగా, ఆత్మీయునిగా, సంక్షేమ సారథిగా పేరున్న శ్రీ ఎన్ బలరాంకు ఆ ఏరియాలో అడుగడుగునా కార్మిక శ్రేణులు, అధికారులు, నాయకులు ఆత్మీయాభిమానాలతో స్వాగతం పలికారు. Area general manager Shri Durgam Ramchander అధికారికంగా సంస్థ చైర్మన్ను, డైరెక్టర్లను స్వాగతించారు. ఈ కార్యక్రమంలో సంస్థ చైర్మన్తో పాటు director NM D Satyanarayanarao, director operations Shri LV Suryanarayana, director planning and projects మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు దీనిలో పాల్గొన్నారు. ముందుగా ప్రకాశం ఖని ఓపెన్ కాస్ట్ 2కు సంబంధించి 29 కోట్ల రూపాయలతో కొత్తగా నిర్మించిన సైట్ ఆఫీస్ కాంప్లెక్స్ను సంస్థ చైర్మన్ శ్రీ ఎన్ బలరాం ప్రారంభించారు.
పాత సైట్ ఆఫీసు నుంచి పని ప్రాంతాలు దూరం కావడంతో ఈ కొత్త సైట్ ఆఫీస్ కాంప్లెక్స్ను నిర్మించారు. అన్ని సౌకర్యాలతో నిర్మించిన ఈ సైట్ ఆఫీసును ప్రారంభించిన తర్వాత అక్కడ ఏర్పాటు చేసిన అభినందన సభలో చైర్మన్ ప్రసంగించారు. పీకే ఓపెన్ కాస్ట్ 2 గని గత ఆర్థిక సంవత్సరంలో గని చరిత్రలోనే అత్యధికంగా 104,50,000 టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసిందని, అంతేకాకుండా ఈ గని వరుసగా నాలుగో సంవత్సరం కూడా 100% పైబడి ఉత్పత్తి లక్ష్యాలు సాధించడం గొప్ప విషయమని, అందుకు ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. షవల్స్ యంత్ర వినియోగ సామర్థ్యంలో ఈ గని వరుసగా 5వ ఏడు కూడా సింగరేణిలో అగ్రభాగంలో నిలవడంపైన ఆయన తన సంతోషం ప్రకటిస్తూ సభా వేదిక నుంచి అందరికీ తన అభినందనలు తెలియజేశారు. ఏరియా జీఎం శ్రీ దుర్గం రామచందర్ మరియు గని అధికారులు గని సాధించిన అనేక రికార్డులను పేర్కొనగా చైర్మన్తో పాటు డైరెక్టర్లు, ఇతర అధికారులు తమ హర్షం ప్రకటించారు. ఆ తర్వాత గొర్రెపిట్ట వాగు డైవర్షన్ కాలువ పైన 9,40,00,000 రూపాయలతో నిర్మించిన 135 మీటర్ల పొడవైన భారీ బ్రిడ్జిని సంస్థ చైర్మన్ శ్రీ ఎన్ బలరాం ప్రారంభించారు. ఈ బ్రిడ్జి వల్ల కొండాపురం యూజీ మైన్కు వెళ్లే కార్మికులకు ఎంతో సౌకర్యం కలుగుతోంది. అలాగే అటువైపు ఉన్న గ్రామాలకు వెళ్లే ప్రజలకు కూడా ఇది ఎంతగానో ఉపయోగపడనుంది. గొర్రెపిట్టవాగు డైవర్షన్ వల్ల ఏర్పడిన ఈ కాలువపై ఈ బ్రిడ్జిని యాజమాన్యం నిర్మించడం జరిగింది. ప్రమాదరహిత సింగరేణి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆ తర్వాత సంస్థ చైర్మన్ అక్కడికి సమీపంలోని కొండాపురం భూగర్భ గనిని సందర్శించారు. ఈ గని వద్ద 15 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన అత్యాధునిక రెస్క్యూ రూమును ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్లు కూడా పాల్గొన్నారు.
దీంట్లో ఇప్పుడు కొత్త టెక్నాలజీ ఏంటంటే సార్, మనం అన్కాన్ వ్యక్తికి సిపిఆర్ మనం మౌత్ టు మౌత్ ఇచ్చే కంప్రెషన్స్ ఉంది సార్. ఎవరైనా డ్రౌనింగ్ పొజిషన్లో పడ్డప్పుడు దీంట్లో నెగిటివ్ ప్రెషర్ సక్కింగ్ అయ్యి వాటర్ని లోపల నుంచి గుంజదు సార్. మామూలుగా పడిపోయిన పేషెంట్స్కి దీంట్లో ఒకటే టైము టూ ఇది డ్రౌనింగ్ అయిన వాళ్ళకి section sir. Negative pressure operate అయ్యి ఇది ఆన్ చేయగానే అయ్యి దీంట్లోంచి సెక్షన్ నెగిటివ్ ప్రెషర్ water.
Rescue సిబ్బంది సేవల్ని ఈ సందర్భంగా చైర్మన్ ప్రత్యేకించి ప్రశంసించారు. గత 2 ఏళ్లుగా లాభాలు గడిస్తున్న ఏకైక భూగర్భ బొగ్గు గనిగా కొండాపురం గని మంచి పేరును సంపాదించుకుంది.
పనిచేస్తున్న ప్రదేశము ఎంత సురక్షితమైంది, ఎలాంటి మనము సురక్షితమైన మార్గాలను ఎంచుకోవాలనేది కూడా మీకు అందరికీ తెలిసింది. గత ఏడాది నుంచి 2-3 ఏళ్ళ నుంచి మనము ఒక సేఫ్టీ పైన అవేర్నెస్ను పెంచాము. తద్వారా కంపెనీలో ప్రమాదాలను చాలా వరకు తగ్గించగలుగుతున్నాము. అదేవిధంగా ఉండాలి, సేఫ్టీ is first, ఇదే నినాదం కంపెనీ వ్యాప్తంగా ప్రతి ఒక్కరిది, ఏ ఎంప్లాయ్ అయినా సరే కింద జనరల్ మజ్దూర్ నుంచి పైన సిఎండి దాకా మనకు సేఫ్టీ తీస్తాము.
ఆ తరువాతైన ప్రకాశం ఓపెన్ కాస్ట్ గని 4ని సందర్శించారు. ఇప్పటి వరకు ఈ గని నుంచి ఉత్పత్తి అవుతున్న బొగ్గును లోడర్ల ద్వారా లారీల్లోనికి లోడ్ చేసి సమీపంలోని భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రానికి బొగ్గు సరఫరా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సింగరేణి సంస్థ 10 కోట్ల 23 లక్షల రూపాయల వ్యయంతో అత్యాధునిక ప్రీ వేబిన్ లోడింగ్ సిస్టమ్ను నిర్మించింది. దీనివల్ల లోడింగ్ పట్టే సమయం తగ్గడమే కాకుండా ఎంత బొగ్గు రవాణా చేశామనేది కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. దీనివల్ల మరింత వేగంగా, సమర్థంగా బీటీపీఎస్కు బొగ్గు రవాణా చేసే అవకాశం ఏర్పడింది. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ ప్రీ వేబిన్ లోడింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేయడంపై తన హర్షం ప్రకటించారు.
Side, side, please, side, side, side.
వినియోగదారులకు బొగ్గు రవాణాను సులభతరం చేయడం కోసం ఇటువంటి చర్యల్ని సంస్థ చేపడుతోందని పేర్కొన్నారు. తర్వాతైనా మణుగూరు ఓపెన్ కాస్ట్ గనిని కూడా సందర్శించారు. ఈ గని కూడా గత 5 సంవత్సరాలుగా నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలు సాధిస్తూ ఉత్తమ ఓపెన్ కాస్ట్ గనుల్లో ఒకటిగా నిలుస్తోంది. ఈ ఏడాది ఈ గని 21 లక్షల టన్నుల బొగ్గును రవాణా చేయడం జరిగింది. తన పర్యటనలో భాగంగా ఎప్పటిలాగానే సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం కార్మికుల క్యాంటీన్ కూడా సందర్శించారు. అక్కడ తినుబండారాలను పరిశీలించారు. మహిళా కార్మికులతో కలిసి అల్పాహారం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మహిళా కార్మికులతో మాట్లాడుతూ కల్పిస్తున్న సౌకర్యాలపై అడిగి తెలుసుకున్నారు. పురుషులతో సమానంగా మహిళలు కూడా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. సింగరేణిలో అత్యుత్తమ ఏరియాల్లో అగ్రస్థానంలో ఉన్న మణుగూరులో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం తన సుడిగాలి పర్యటనలో అన్ని గనులను సందర్శించి కార్మికుల్ని, అధికారుల్ని పలకరించి ఉత్తేజపరచడం ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషాన్ని, స్ఫూర్తిని కలిగించింది. ఈ సందర్భంగా చాలామంది కార్మికులు, అధికారులు చైర్మన్తో కలిసి ఫోటోలు దిగేందుకు ఉత్సాహం చూపించారు.
సింగరేణి సంస్థ సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే సంస్థలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమర్థంగా పనిచేయాలి అనే ఉద్దేశంతో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం అన్ని డిపార్ట్మెంట్లను ప్రత్యేకించి సమీక్షిస్తున్నారు. ఇటీవల 7, 8 తేదీల్లో వివిధ డిపార్ట్మెంట్ల పనితీరును ఆయన స్వయంగా సమీక్షించారు మరియు దిశానిర్దేశం చేశారు. సింగరేణి సంస్థను అన్ని విభాగాల్లో అభివృద్ధి పదంలో నడిపించాలన్న తపన ఉన్న మన సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ప్రతి శాఖ పనితీరును కూడా సమీక్షిస్తున్నారు. కేవలం ఉత్పత్తి, బొగ్గు రవాణా విభాగాలకు మాత్రమే పరిమితం కాకుండా ఆయన అన్ని విభాగాల పనితీరును ప్రత్యేకించి శాఖల వారీగా సమీక్షిస్తున్నారు. ఆయా శాఖలు చురుగ్గా పనిచేయడానికి భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవడం కోసం ఆయన దిశానిర్దేశం చేస్తున్నారు. ఏప్రిల్ 7వ తేదీన ఆయన కొత్తగూడెం కార్పొరేట్ కార్యాలయం నుంచి ఎస్టేట్స్ విభాగం, ప్లానింగ్ మరియు ప్రాజెక్ట్స్ విభాగం, సర్వే శాఖల పనితీరును సమీక్షించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు సంస్థ ఉన్నతాధికారులు director E&M D Satyanarayanarao, director operations Shri LV Suryanarayana, director planning and projects Shri K Venkateswarlu, executive director coal movement Shri SDM Subhani, ఇంకా సంబంధిత శాఖల జనరల్ మేనేజర్లు, అధికారులు పాల్గొన్నారు. అలాగే ఏప్రిల్ 8వ తేదీన హైదరాబాద్ కార్యాలయం నుంచి మరికొన్ని శాఖల పనితీరును సమీక్షించారు. వీటిలో మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ శాఖ, ఎంఎస్ శాఖ, కార్పొరేట్ క్వాలిటీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ, అటవీ శాఖ, R&D శాఖల పనితీరును ఆయన సమీక్షించడం జరిగింది. సింగరేణికి ఉజ్వల భవిష్యత్తు అందించడం కోసం భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు రూపొందించాలన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం 76 మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించడం కోసం అవసరమైన సమగ్ర సమాచారాన్ని వివిధ శాఖల నుంచి సహకారాన్ని అందించాలని ఆయన కోరారు. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఆదేశం మేరకు సంస్థ డైరెక్టర్లు ఏరియాలో పర్యటిస్తూ అక్కడ ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటీవల సంస్థ డైరెక్టర్లు వివిధ ఏరియాలో పర్యటించిన విశేషాల్ని సంక్షిప్తంగా అందిస్తున్నాం. ఉత్పత్తి ఉత్పాదకతల పెంపుదల కోసం యాజమాన్యం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం అన్ని ఏరియాల్లోనూ పర్యటిస్తున్న విషయం విదితమే. అలాగే సంస్థ డైరెక్టర్లు కూడా వివిధ ప్రాంతాలను సందర్శిస్తూ ఉత్పత్తి ఉత్పాదకతల పెంపుదల కోసం ప్రత్యేక దిశానిర్దేశం చేస్తున్నారు. డైరెక్టర్ E&M D Satyanarayana Rao ఇటీవల సత్తుపల్లిలోని ఓపెన్ కాస్ట్ గనుల్ని అలాగే సిహెచ్పిని సందర్శించారు. అక్కడ జరుగుతున్న ఉత్పత్తి ప్రక్రియను పరిశీలించారు.
ఉత్పాదకత పెంపుదలకు యంత్ర వినియోగం కోసం ఆయన ప్రత్యేక సూచనలు చేశారు. డైరెక్టర్ ఆపరేషన్స్ శ్రీ ఎల్వి సూర్యనారాయణ రామగుండంలోని ఓపెన్ కాస్ట్ 5 గనిని తనిఖీ చేశారు. ఉత్పత్తి ఉత్పాదకత పెంపుదలపై తీసుకుంటున్న చర్యల్ని సమీక్షించారు. షావల్ పని స్థలాలను తనిఖీ చేశారు. ఎండాకాలంలో తీసుకుంటున్న చర్యల్ని ఆయన సమీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో RG1 area GM D Lalit Kumar పాల్గొన్నారు. అలాగే డైరెక్టర్ ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్స్ మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు మణుగూరులోని కొండాపురం భూగర్భ గనిని సందర్శించారు. అక్కడ ఉన్న కంటిన్యూస్ మైనర్ పనితీరును ఆయన అధికారులతో సమీక్షించారు. ఇచ్చిన ఉత్పత్తి లక్ష్యాలు సాధించడం కోసం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏరియా జీఎం దుర్గం రామచందర్ పాల్గొన్నారు. పర్యావరణ హితునిగా, వన ప్రేమికుడిగా పేరున్న సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. భూగర్భ జలాల పెంపుదల కోసం ఆయన సింగరేణి నీటి బిందువు జల సింధువు అనే వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించారు. సింగరేణి వ్యాప్తంగా 50 మినీ చెరువులు నిర్మించాలని ఆయన ఆదేశించారు. ఈ మేరకు పనులు అన్ని ఏరియాల్లో చకచకా సాగుతున్నాయి. పర్యావరణహిత మైనింగ్ను పాటిస్తూ కోట్లాది మొక్కల్ని నాటి దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్న సింగరేణి సంస్థ తాజాగా సింగరేణి ప్రాంతంలో భూగర్భ జలాల అభివృద్ధికి సింగరేణి నీటి బిందువు జల సింధువు అనే నినాదంతో ఒక విశిష్ట పర్యావరణహిత ప్రజోపయోగ కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించింది. సకల జీవరాశులకు, పంటలకు ప్రాణప్రదమైన నీటి విలువను గుర్తిస్తూ మైనింగ్ ప్రాంతంలోనూ ఆ ప్రాంతానికి వెలుపల 2 కిలోమీటర్ల పరిధిలోనూ 50 మినీ చెరువుల్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఉన్న చెరువుల్లో పూడికతీత పనులు చేపట్టాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు ఏప్రిల్ 7వ తేదీన నిర్వహించిన వీడియో సమీక్షా సమావేశంలో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం అన్ని ఏరియాల జీఎంలతో, అధికారులతో ఒక ప్రత్యేక సమీక్షను నిర్వహించారు. ఈ సమావేశంలో జలవనరుల వృద్ధికి కొన్ని మార్గదర్శకాలను ఖరారు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ శ్రీ ఎన్ బలరాం మాట్లాడుతూ సింగరేణి ప్రాంతంలో భూగర్భ జలాలను పెంచడం కోసం సమీప గ్రామాల ప్రజలకు ఎండాకాలంలో కూడా స్వచ్ఛమైన తాగునీరు అందించడం కోసం ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసే చర్యల్లో భాగంగా నీటి బిందువు జల సింధువు అనే నినాదంతో ఈ జలవనరుల పెంపుదలకు చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. సింగరేణి చేపట్టే ఈ చర్యల వల్ల సింగరేణి ప్రాంతంలో భూగర్భ జలాలు గణనీయంగా పెరగనున్నాయి. తాగునీరు, సాగునీటి అవసరాలకు కూడా ఇవి ఉపయోగపడతాయని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో భూగర్భ జలాల పెంపుదలకు తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించి ప్రాథమికంగా కొన్ని నిర్ణయాలు ఖరారు చేశారు.
సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో ఇప్పటికే బొగ్గు తవ్వగా ఏర్పడిన ఖాళీ సంపుల్లో నీటి శాతాన్ని పెంచాలని, తద్వారా ఆ సమీప ప్రాంతాల్లో వాటర్ టేబుల్ అనగా జలఫలకం వృద్ధి చేయాలని నిర్ణయించారు. ఓపెన్ కాస్ట్ గనుల ఓవర్బర్డెన్ డంపుల మధ్య ఏర్పడే లోతట్టు ఖాళీ ప్రదేశాలను గుర్తించి కొద్దిపాటి ఏర్పాట్లు చేయటం ద్వారా చిన్నపాటి నీటి తటాకాలు అనగా నీటి కుంటలుగా మార్చాలని నిర్ణయించారు. వీటిని వర్షపు నీటితో కానీ లేదా ఓపెన్ కాస్ట్ గనుల నుంచి బయటకు పంపించే నీటితో కానీ నింపాలని భావిస్తున్నారు. పై విధంగా ఏర్పాటు చేసిన జలవనరుల కేంద్రాల్లోకి నీరు చేరడానికి, చేరిన నీరు బయటకు పంపించి సద్వినియోగం చేయడానికి కొన్ని సివిల్ నిర్మాణపు పనులు కూడా శాఖాపరంగా చేపట్టాలని నిర్ణయించారు. అలాగే సింగరేణి గని ప్రాంతాలకు వెలుపల 2 కిలోమీటర్ల పరిధిలో ఉన్న తరతరాల నాటి చెరువులు, కుంటల్ని కూడా అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. వాటిలో ఎక్కువ నీరు నిలువ ఉంచేందుకు పూడిక తీయడం వంటి పనులను కూడా సింగరేణి సంస్థ చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. ఇందుకుగాను స్థానిక గ్రామ పంచాయతీలు స్థానిక సంస్థల అంగీకారాన్ని పొందాలని, ఆ పనుల్లో స్థానికులు కూడా పాల్గొనేలా చూడాలని సంస్థ చైర్మన్ ఆదేశించారు. ఈ మినీ చెరువులు కేవలం జలవనరుల పెంపుదలకు మాత్రమే కాకుండా ఈ ప్రాంత జీవావరణ పరిరక్షణకు కూడా ఉపయోగపడతాయని, వీటిలో చేపలు, కప్పలు వంటి జలచరాలు కూడా వృద్ధి చేయవచ్చని భావిస్తున్నారు. సింగరేణి ఏర్పాటు చేయనున్న ఈ జలవనరుల కేంద్రాల్లో నీటిని శాస్త్రీయంగా ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ నాణ్యత పెంపుదలకు తగు చర్యలు తీసుకోవాలని కూడా చైర్మన్ ఆదేశించారు. ఇప్పటికే సింగరేణి సంస్థలో కోట్లాది మొక్కల్ని సింగరేణి ప్రాంతాల్లో నాటిన విషయం విదితమే. కాలనీల్లోనూ సమీప గ్రామాల్లోనూ ఓపెన్ కాస్ట్ డంపులపైన అడవుల మాదిరిగా ఈ చెట్లు పెరుగుతున్నాయి. అనేక చోట్ల స్వయంగా సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం స్వయంగా వేలాది మొక్కలు నాటి మినీ అడవులను సృష్టించారు. ఇప్పుడు తీసుకుంటున్న ఈ భూగర్భ జలాల పెంపుదల చర్య కూడా పర్యావరణకు మరియు స్థానిక ప్రజలకు ఎంతో మేలు చేయనుంది. ఈ వీడియో సమావేశంలో సంస్థ డైరెక్టర్లు D Satyanarayanarao, director E&M, director operations Shri LV Suryanarayana, director పా మరియు P&P Shri K Venkateswarlu, Hyderabad కార్యాలయం నుంచి executive director coal movement Shri SDM Subhani, forest adviser Shri Mohan Parigan తదితరులు పాల్గొన్నారు. అన్ని ఏరియాల జనరల్ మేనేజర్లు తక్షణమే స్పందించి తమ ఓపెన్ కాస్ట్ గనుల వద్ద ఏర్పాటు చేయనున్న చిన్న తరహా చెరువుల గురించి ప్రత్యేక పరిశీలన జరిపారు. అలాగే సమీప గ్రామాల్లో పూడిక తీయటం కోసం అవకాశం ఉన్న చెరువుల్ని, కుంటల్ని కూడా పరిశీలించడం జరిగింది. వర్షాకాలం లోపే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు.
గొప్ప సంఘ సంస్కర్త, కుల నిర్మూలన ఉద్యమకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకల్ని సింగరేణి వ్యాప్తంగా అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం పాల్గొన్నారు. సింగరేణి సంస్థలో తొలిసారిగా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్లో జరిగిన జయంతి ఉత్సవంలో సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆయన మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆయనతో పాటు ఈ కార్యక్రమంలో executive director coal movement Shri SDM Subhani ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే మహిళా విద్య కోసం, బడుగు వర్గాల అభ్యున్నతి కోసం, సకల జనుల సామాజిక న్యాయం కోసం పోరాడారని, సమాజంలో సాంఘిక సమానత్వం సాధించి చూపించటమే మహాత్మా జ్యోతిరావు పూలేకి మనమిచ్చే నిజమైన నివాళి అని ఆయన పేర్కొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చాలా గొప్పవి. ఆ సంఘ సంస్కర్త వల్లే ఈరోజు కూడా మహిళలకి మరిన్ని అధికారాలు వాళ్ళ సమాజంలో వచ్చి ఉద్యోగం చేసి పురుషులతో పాటు సమానంగా జీవించే హక్కుని, ఒక సమానత్వాన్ని పొందగలిగారు. సమాజంలో ఉన్న దుర్మార్గాన్ని అరికట్టి మనం కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఈ సమాజం స్థాపితమవుతుందని మనకు పూలే గారి యొక్క ఆలోచన తెలియజేస్తుంది.
ఈ సభా కార్యక్రమానికి executive director coal movement Shri SDM Subhani అధ్యక్షత వహించారు. బీసీ ఉద్యోగ సంఘాల ప్రతినిధిగా డీజీఎం శ్రీ చౌటుపల్లి ప్రభాకర్ ఇంకా ఇతరులు పాల్గొని ప్రసంగించారు. అలాగే అన్ని ఏరియాలో కూడా మహాత్మా జ్యోతిరావు ఫూలే జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏరియాల జనరల్ మేనేజర్లు మరియు బీసీ ఉద్యోగ సంఘాల నాయకులు, గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల నాయకులు మరియు ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఆదేశం మేరకు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాస్తున్న అభ్యర్థుల కోసం సింగరేణి పాఠశాలలో ఉచిత శిక్షణా శిబిరాన్ని నిర్వహించడం జరుగుతోంది. కొత్తగూడెంలో ఈ శిక్షణా శిబిరాన్ని డైరెక్టర్ ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్స్ మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు ప్రారంభించారు. సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ఆదేశం మేరకు ఈ ఏడాది పాలిటెక్నిక్ కళాశాలలో ప్రవేశాలు కోరేవారికి ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని సింగరేణి పాఠశాలలో నిర్వహించాలని నిర్ణయించారు. ఈ మేరకు కొత్తగూడెం సింగరేణి హైస్కూల్లో నిర్వహిస్తున్న పాలిసెట్ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని Singareni director projects and planning మరియు శ్రీ కె వెంకటేశ్వర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంత యువకుల విద్యావకాశాల మెరుగుదలకు మరియు ఉద్యోగావకాశాల పెంపుదలకు సింగరేణి సంస్థ ప్రత్యేక కృషి చేస్తోందన్నారు. చైర్మన్ ఆదేశం మేరకు ఈసారి ప్రత్యేకించి పాలిసెట్ పరీక్షల్లో ప్రవేశం కోరే వారికి ఉచిత శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నామని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇదే తరహా కార్యక్రమాన్ని RG2 ఏరియాలో సెక్టర్ 3 సింగరేణి హైస్కూల్లో ప్రారంభించడం జరిగింది.
అలాగే బెల్లంపల్లి ఏరియాలోని గోలెటిలో గల సింగరేణి ఉన్నత పాఠశాలలో కూడా ఉచిత పాలిసెట్ శిక్షణా శిబిరాన్ని area general manager Shri M Vijayabhaskar Reddy ప్రారంభించారు. పరీక్షల సమయంలో విద్యార్థులు ఒత్తిడికి గురికావద్దని, ఇక్కడ ఇస్తున్న శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
సింగరేణి ఉద్యోగులు పనిలోనే కాదు, వితరణ కార్యక్రమాల్లో కూడా ఎప్పుడూ ముందుంటున్నారు. మందమర్రి శ్రీరాంపూర్ ఏరియాలోని యువ కార్మికులు ఇటీవల రక్తదాన శిబిరాల్లో పాల్గొని రక్తం దానం చేశారు.
అంతర్జాతీయ వైద్య దినోత్సవం సందర్భంగా RK8 డిస్పెన్సరీలో పలు కార్యక్రమాలను నిర్వహించారు. DYCMO doctor P Ramesh Babu రూపొందించిన కరపత్రాన్ని area general manager M Srinivas ఆవిష్కరించారు. అలాగే RK8 డిస్పెన్సరీలో ఫిజియోథెరపీ విభాగంలో కొత్తగా ఏర్పాటు చేసిన parallel bar physio staircase ల్యాడర్ని ఆయన ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 44 మంది యువ ఉద్యోగులు రక్తదాన శిబిరంలో పాల్గొనడానికి ముందుకు రాగా ఆ తర్వాత రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. రక్తదానం తర్వాత వారికి ప్రశంసా పత్రాల్ని area GM Shri M Srinivas అందజేశారు. ఈ కార్యక్రమాన్ని వృత్తి శిక్షణా కేంద్రం శిక్షకులు శ్రీ రాజ్ కుమార్ నేతృత్వంలో నిర్వహించడం జరిగింది. మందమర్రి ఏరియాలోని ఎంవీటీసీలో కూడా మెగా రక్తదాన శిబిరాన్ని ఏప్రిల్ 9వ తేదీన నిర్వహించడం జరిగింది. Area general manager Shri Devender ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొత్తం 35 మంది యువ కార్మికులు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తాన్ని దానం చేశారు. ఇప్పటి వరకు 2856 యూనిట్ల రక్తాన్ని మంచిర్యాల ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి అందజేయడం జరిగిందన్నారు. ఇటువంటి విశిష్ట కార్యక్రమంలో పాల్గొంటున్న కార్మికుల్ని మరియు ఎంవీటీసీ మేనేజర్ గుండేటి శంకర్ను ఆయన ప్రత్యేకించి అభినందించారు.
ఇప్పుడు వివిధ ఏరియాలో జరిగిన కార్యక్రమ విశేషాలతో కూడిన Singareni roundup.
Singareni thermal power ప్లాంటుకు కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా శ్రీ చెన్నకేశవుల చిరంజీవిని యాజమాన్యం నియమించింది. STPP GM E&M Shri K Srinivasulu స్వాగతం పలికారు. సింగరేణి సంస్థ నిర్వహిస్తున్న గనుల్లో తీసుకోవాల్సిన రక్షణ చర్యలపైన ఎప్పటికప్పుడు director general of mine safety విభాగం వారు పలు రకాల సదస్సులు నిర్వహిస్తుంటారు. రామగుండం 1 ఏరియాలో ఏప్రిల్ 10వ తేదీన భూగర్భ గనుల్లో స్ట్రాటా మేనేజ్మెంట్ జాగ్రత్తలు చర్యలు అనే అంశంపైన ఒక ప్రత్యేక సదస్సును DMS Hyderabad region 2 south central zone వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సింగరేణి యాజమాన్య సౌజన్యంతో నిర్వహించారు. ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపైన ఇక్కడ కూలంకషంగా చర్చించడం జరిగింది. రామగుండం 2 ఏరియాలో వకీల్పల్లి గనిలో ఇటీవల మెయింటెనెన్స్ పూర్తయిన కంటిన్యూస్ మైనర్ యంత్రాన్ని area general manager Shri B Venkataiah పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటిన్యూస్ మైనర్ పనిచేస్తుందని, ఇకపై కూడా ఇదే విధంగా ఉత్పత్తి సాధించాలని ఆయన కోరారు.
ఉత్పత్తి లక్ష్యాలు సాధించిన కార్మికులు, అధికారులు, సూపర్వైజర్లకు ఏరియాల యాజమాన్యాలు తమ అభినందనలు తెలియజేస్తున్నాయి. ఏప్రిల్ 4వ తేదీన RG3 ఏరియాలో ఇటువంటి అభినందన సభను వివిధ గనుల్లోనూ సిహెచ్పిలోనూ ఏర్పాటు చేశారు. ఏరియా GM Shri Narendra Sudhakar Rao ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భూపాలపల్లి ఏరియాలో 26 మంది వారసులకు కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలను area general manager Shri Enugu Rajeshwar Reddy ఇటీవల అందజేశారు. కార్మికుల ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యతనిస్తూ సింగరేణి యాజమాన్యం అన్ని ఏరియాల్లో ఈత కొలనుల్ని ఏర్పాటు చేసింది. ఈ స్విమ్మింగ్ పూల్స్ను సద్వినియోగం చేసుకుంటున్నారు ఏరియాలోని అధికారులు మరియు వారి కుటుంబ సభ్యులు. ఇల్లందు ఏరియాలో ఉన్న స్విమ్మింగ్ పూల్ను ఏరియా GM వి కృష్ణయ్య ఇటీవల పునఃప్రారంభించారు.
ఇవి ఈ వారం సింగరేణి స్రవంతి విశేషాలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.